రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పరిశ్రమలు వస్తున్నాయని, దీనివల్ల యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతున్నాయని తెలుగు యువత జిల్లా ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర గ్రీనరీ బ్యూటిఫికేషన్ డైరెక్టర్ మొల్లి పెంటిరాజు అన్నారు. గాజువాక టీడీపీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పెదగంట్యాడలో నివాస ప్రాంతాలకు దగ్గరగా అంబుజా సిమెంట్ పరిశ్రమలు స్థానికులు వ్యతిరేకిస్తున్నారని, దీనిని స్థానిక ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు కలిసి సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారని పేర్కొన్నారు. రాష్ట్రంలో ప్రజలు ఇష్టపడని ఏ పనిని ప్రభుత్వం చేయదన్నారు. స్థానిక ప్రజల ఆకాంక్షలు, అభిప్రాయాలను ఎమ్మెల్యే పల్లా ఇప్పటికే ప్రభుత్వానికి వివరించారని తెలిపారు. అభివృద్ధిని అడ్డుకోవడమే పనిగా వైసీపీ నేతలు వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. జనావాసాలకు దూరంగా పరిశ్రమలు పెట్టుకుంటే ఎలాంటి అభ్యంతరం లేదన్నారు. ఈ కార్యక్రమంలో ఎం గణపతి, వి నరేష్, పలువురు నాయకులు పాల్గొన్నారు.
అంబుజా సిమెంటు కర్మాగారాన్ని పెదగంట్యాడలో నిర్మాణానికి ఏవైతే వాళ్ళు ముందుకొచ్చారో ప్రజాభిప్రాయ సేకరణకు ఈరోజు ప్రజలందరూ కూడా వ్యతిరేకించారు దాన్ని. ముఖ్యంగా జీవీఎంసీ పరిధిలో ఉన్నటువంటి నివాస ప్రాంతాలకి కనీసం 130 మీటర్ల దూరంలోనే ఈ పరిశ్రమను పెట్టడం ముఖ్యంగా ప్రజలందరూ తీవ్రంగా దీన్ని వ్యతిరేకించారు. ఇక్కడ దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో పరిశ్రమలకు మేము వ్యతిరేకం కాదు. ఒక తెలుగుదేశం పార్టీ నాయకులుగా, కూటమి నాయకులుగా అందరూ కూడా, ఎందుకంటే నివాస ప్రాంతాలకి ఒక 3 కిలోమీటర్ల నుంచి 5 కిలోమీటర్ల దూరంలో పెట్టుకుంటే దీన్ని మేము స్వాగతిస్తాం. కానీ మా నివాస ప్రాంతాలకి, గ్రామాలకి 100 మీటర్ల దూరంలోని పరిశ్రమను పెట్టడం ద్వారా మేము అందరం దీన్ని వ్యతిరేకిస్తున్నామని మీడియా ద్వారా తెలియజేస్తూ, అలాగే మా కూటమి నాయకులు కూడా ఆ రోజు ఏదైతే ప్రజాభిప్రాయ సేకరణ జరిగిందో ఆ వ్యతిరేక కార్యక్రమంలో మేమందరం కూడా పాల్గొనడం జరిగింది. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులందరూ కూడా ఆ ప్రజాభిప్రాయ సేకరణని మేము వ్యతిరేకించాము. ఎందుకంటే ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో అంబుజా సిమెంట్ నిర్మాణం వద్దు అని మా ఎమ్మెల్యేలకు కానీ, ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే ఎంపీ శ్రీభరతరావు గారికి కూడా తెలియజేశాము. వాళ్ళు కూడా ఏదైతే ప్రజల అభిప్రాయమే మా అభిప్రాయం అని చెప్పారు. అంటే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే 64వ వార్డు దల్లి గోవిందరెడ్డి గారు, డిప్యూటీ మేయర్ గారు కూడా ఇందులో పాల్గొన్నారు. అలాగే 74వ వార్డు గంధం శ్రీనివాసరావు కార్పొరేటర్ గారు కూడా ఇందులో పాల్గొన్నారు. అలాగే 75వ వార్డు పులి లక్ష్మీబాయి గారు, రాజాన్ రామారావు గారు, స్టాలిన్ గారు, తిప్పల వంశీరెడ్డి గారు, కేబుల్ మూర్తి గారు, ఇలా అందరూ కూడా ప్రజాప్రతినిధులు అందరూ ఈ ఉద్యమంలో పాల్గొని ప్రజల తరపునే పోరాడారు. అక్కడ ఉన్న వాస్తవాలని మా నాయకులకి తెలియజేశాము. నాయకులు కూడా వెంటనే స్పందించి మేము ఏదైతే ప్రజలు ఆ అభిప్రాయం తగ్గట్టుగానే మేము నడుచుకుంటాం తప్ప పరిశ్రమలు రావాలి కానీ ప్రజాశ్రేయస్సే ముఖ్యమని తెలియజేయడం జరిగింది. దీనినే మా నాయకులు పల్లా శ్రీనివాసరావు గారు రేపు రానున్న 2-3 రోజుల్లో కూటమి నాయకులతో అందరితో కూర్చొని కార్పొరేటర్ల సమక్షంలో, కూటమి నాయకుల సమక్షంలో వారి అభిప్రాయాలు మళ్ళీ తెలుసుకొని ఒకసారి మీడియా ద్వారా అతని నిర్ణయం కూడా మళ్ళీ మరి ఇంకొకసారి మీకు మీడియా ద్వారా తెలియజేస్తారని తెలియజేసుకుంటున్నాము.